కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ ను మూసివేయటం లేదా తరలించడం ద్వారా 10,000 మంది ఉద్యోగుల జీవితాలు రోడ్డున పడే ప్రమాదం ఉందని కంటైనర్ టెర్మినల్ ఆధారిత విభాగాల ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం గోపాలపురం గ్రామంలోని ఓ కార్యాలయంలో కృష్ణపట్నం టెర్మినల్ కంటైనర్ ఆధారిత ఉద్యోగులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2011లో కృష్ణపట్నం పోర్టు అనుసంధానంగా ఏర్పడిన కంటైనర్ టెర్మినల్ పై ఆధారపడి వందల మంది జీవిస్తున్నారని చెప్పారు. కంటైనర్ టెర్మినల్ ను తరలించడం చట్ట వ్యతిరేకమైన పనని, ఎక్కడి వరకైనా పోరాటం చేసి టెర్మినల్ ను కాపాడుకుంటామని వారు స్పష్టం చేశారు.
జనసేన పార్టీ ఉంటుంది. మీకు అండగా ఆమరణ నిరాహార దీక్ష చేయడానికైనా నేను సిద్ధమే. ఎందుకంటే
పోర్టులో ఉండటం వల్ల మన పక్కన ఉన్న ఎస్ఈజెడ్స్, మన ఎస్ఈజెడ్కి దాదాపు వేల ఎకరాలు ఇక్కడ కేటాయించారు. ఈ యొక్క డెవలప్ అయితే ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఈ యొక్క కంటైనర్ టెర్మినల్ ఉండటం వల్ల ఇప్పుడు ఉన్న 10,000 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవనాధారం దాని మీద ఆధారపడి ఉన్నారు. ఆ 10,000 మంది ఒక్కో కుటుంబం నలుగురు చొప్పున తీసుకున్న 40,000 మంది కుటుంబాలు, 40,000 కుటుంబాలు పర్సన్స్ దీని మీద ఆధారపడి ఉన్నారు. ఇదే పోతే మన స్టేట్కి కూడా ఎంతో ఆదాయం పోతుంది, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్స్ పోతుంది. అదేవిధంగా మన ఈ స్టేట్లో ఉండటం వల్ల మన వాళ్ళందరూ ఎంతోమంది ట్రాలీసు అంటే ట్రాన్స్పోర్టేషన్ దాంట్లో కూడా దెబ్బతింటారు. అదేవిధంగా ఇది నమ్ముకొని ఎంతోమంది ఈ పోర్టు వల్ల ఈఎంఐస్ మీ అందరూ తెలుసు, జీతభత్యాలు ఇవన్నీ సగటు మానవుడికి రావాలంటే ఒక్కో దాని మీద అన్ని ఈఎంఐస్ కానీ ఇవన్నీ ఆధారపడి ఉంటాయి. ఇవి ఈ పోర్టు క్లోజ్ చేయటం వల్ల ఎంత ఎంప్లాయీస్ అందరూ లాస్ పోయే విధానం ఉంది. అదేవిధంగా కంపెనీస్ కూడా ఈ పోర్టు హ్యాండ్లింగ్ ఇక్కడ ఉండటం వల్ల చుట్టుపక్కల కూడా మనకు అనేక ఫ్యాక్టరీస్ వచ్చాయి. ఆ ఫ్యాక్టరీస్ అన్ని అట్నే ఉంటాయి. ఇదే కానీ అటు డైవర్ట్ అయిపోతే ఫ్యాక్టరీస్ అన్ని వెళ్ళిపోతాయి. అయితే మాకు ఇక్కడ 350 టు 400, 500 సిహెచ్ఎల్ ఉన్నారు. వాళ్ళు కంపెనీస్ అన్ని ఆల్రెడీ దాదాపు ఇప్పుడు 4-5 స్థితికి వచ్చింది. మొత్తం టోటల్ క్లోజ్ చేశారు ఇక్కడ కృష్ణపట్నం పోర్టు. అదేవిధంగా ఫ్యూమిగేషన్ సర్వీసెస్ ఉన్న దాదాపు 7, 8, 9, 10 ఉన్నాయి. 10 ఫ్యూమిగేషన్ సర్వీస్ ఉన్నాయి. వాళ్ళ మీద డిపెండ్ అయిన వాళ్ళు ఒక 10 × 10 100 మంది దాకా వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత గేట్వే దాదాపు ఒక 70-80 మంది ఎంప్లాయీస్ దాని మీద ఆధారపడి ఉన్నారు. అదేవిధంగా ఈ ఆల్ డిపార్ట్మెంట్స్ కథా డిపార్ట్మెంట్ కలిపి 10,000 మంది దాకా ఎంప్లాయీస్ ఇప్పుడు ప్రస్తుతం ఆధారపడి ఉన్నారు ఈ యొక్క హ్యాండ్లింగ్ కంటైనర్ టెర్మినల్ ఉండటం వల్ల. ఇదే అక్కడ షిఫ్ట్ అయిపోతే అన్ని సిహెచ్ఎస్ దాదాపు 700 నుంచి 800 కంపెనీలు మూతపడతాయి. ఆ తర్వాత వాళ్ళ మీద ఆధారపడ్డ ఒక 800 ఇంటూ ఓ 15 వేసుకున్నా కూడా దాదాపు అక్కడ చాలా ఫ్యామిలీస్ లాస్ అయిపోతున్నాయి. ఫ్యూమిగేషన్ సర్వీస్ అట్నే, ఆ తర్వాత సిఎఫ్ఎస్ బోర్డ్స్ అంతే. ఆ తర్వాత కదం డిపార్ట్మెంట్లో కూడా ఎంతోమంది తినటానికి తిండి లేక, నెక్స్ట్ ఏం చేయాలో ఆలోచన లేక ఈ 10 ఏళ్ళ నుంచి ఇక్కడ పనిచేసిన ఈ ఎంప్లాయీస్ కన్నీరు కారుస్తూ ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఈరోజు కొట్టుమిట్టాడుతున్నారు.